మరి బిద్అత్ అంటే ఏమిటి? దీనికి వ్యతిరేకంగా బిద్అత్ ధర్మం విషయంలో కొత్త ప్రోకడ. మనకి నిర్వచనం తెలియాలి. కొందరు వితండవాదం చేస్తుంటారు, గురువుగారు మీరు ఇది బిద్దతు అది బిద్దతు అంటున్నారు కదా, మరి మీరేంటి చేతికి వాచ్ వేసుకున్నారు? ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు వాచ్ వేసుకోలేదే, ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు స్పెక్టకల్స్ వాడలేదే, ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు గుర్రం మీద, ఒంటె మీద, కంచెర గాడిద మీద కదా సవారీ చేసింది, ప్రయాణం చేసింది, మీరు మరి బైక్లో వెళ్తున్నారేంటి, ఇది బిద్దత్ కాదా అని వితండవాదం చేస్తుంటారు కొంతమంది, అజ్ఞానం చేత, అమాయకత్వం చేత. బిద్అత్ అంటే నిర్వచనం ఏమిటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ బిద్అత్ అంటే దేన్ని అంటారు? దీనికి కొన్ని షరతులు ఉన్నాయి. ఒకటి, అది ధర్మానికి సంబంధించిన విషయమై ఉండాలి. నేను వాచ్ వేసుకోవడము, బైకు నడపడము ధర్మానికి సంబంధించిన విషయం కానే కాదు. ఒకటి, అది ధర్మానికి సంబంధించిన విషయం ఉండాలి. రెండవది, అది కొత్త పోకడ అయి ఉండాలి. అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి జీవితంలో కానీ, సహాబాల జీవితంలో కానీ, వారి యొక్క అనుచర సమాజమైన తాబీన్ వారి జీవితంలో కానీ, వారి యొక్క అనుచర సమాజమైన తబే తాబీన్ వారి జీవితంలో కానీ వాటికి ఆధారము లేకుండా ఉండాలి. దాన్ని మనం బిదత్ అంటాం. కొత్త ప్రోకడ అంటే ధర్మంలో లేని విషయం అన్నమాట, జొప్పించబడిన విషయం. మూడవది, పుణ్యాన్ని పుణ్యాన్ని ఆశిస్తూ చేయడం, సవాబ్కి నియత్సే కన్నా. నేను వాచ్ వేసుకుంటున్నప్పుడు నేనేమైనా దీనికి పుణ్యం ఆశిస్తున్నానా అల్లా నుంచి? కానే కాదు. ఇది ధర్మానికి సంబంధించిన విషయమా? కానే కాదు. కాబట్టి బిదత్ అంటే నిర్వచనం ఏమిటో మనం ముందు తెలుసుకోవాలి సోదరులారా. ఇది చాలా ముఖ్యమైన విషయం. నేను ఖుత్బాలో మీ ముందు చదివాను, ఫైన్న ఖైరల్ హదీసి కితాబుల్లాహ్ వ ఖైరల్ హదీ హదియు ముహమ్మదిన్ సల్లల్లాహు అలైహి వసల్లం వ షర్రల్ ఉమూరి ముహదసాతుహా వ కుల్లు ముహదసతిన్ బిదా వ కుల్లు బిదాతిన్ దలాలా వ కుల్లు దలాలతిన్ ఫిన్నార్. ధర్మం విషయంలో ప్రతి నీచమైన విషయాలు, ధర్మం విషయంలో నీచమైనవి, అసహ్యకరమైన విషయాలు ఏమిటో తెలుసా? కొత్త విషయాలు, కొత్త ప్రోకడలు. ప్రతి కొత్త ప్రోకడ మార్గభ్రష్టత్వమే. ప్రతి మార్గభ్రష్టత్వము నరకం వైపుకు తీసుకొని వెళ్తుంది అని స్పష్టంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియచేశారు. ప్రతి జుమ్మా ఖుత్బాలో మీరు ఇవి వింటూనే ఉంటారు. అంటే ధర్మానికి సంబంధించిన ప్రతి క్రొత్త ప్రోకడ మార్గభ్రష్టత్వం. ప్రతి మార్గభ్రష్టత్వం ఎక్కడికి తీసుకొని వెళ్తుంది? నరకానికి తీసుకొని వెళ్తుంది. అల్లా రక్షించుగాక. కాబట్టి సున్నతు విషయంలో, బిదత్ విషయంలో మనము జాగ్రత్త వహించాలి.